సీజన్ మార్పుతో జలుబు, జ్వరం, దగ్గు, గొంతు నొప్పి వంటివి పలువురిని వెంటాడుతున్నాయి. ఇలాంటి సమయాల్లో విశ్రాంతి, తగినంతగా నీరు తీసుకోవటం ముఖ్యం. ఇక వీటితో పాటు కొన్ని పానీయాలతో గొంతు నొప్పి లక్షణాలు, జలుబు తగ్గుముఖం పట్టడంతో పాటు రోగనిరోధక వ్యవస్థను సైతం బలోపేతం చేస్తాయి. వీటిలో ముందుగా హెర్బల్ టీలను ప్రస్తావించాలి. అల్లం, పుదీనా వంటి పదార్థాలతో చేసిన టీలను తాగితే గొంతు నొప్పి నుంచి ఉపశమనం కలగటంతో పాటు ఇమ్యూనిటీకి కూడా బలోపేతమవుతుంది. ఇక తేనె, నిమ్మరసం కలిపిన గోరువెచ్చని నీటిని తీసుకుంటే వీటిలో ఉండే ఇమ్యూనిటీ బలోపేతం చేసే పదార్థాలు ఆయా అనారోగ్య లక్షణాలను తొలగించటంతో పాటు రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తాయి. ఇక పసుపు పాలు, అలోవెరా జ్యూస్ కూడా ఇన్ఫెక్షన్స్ ని నివారించి ఇమ్యూనిటీని బలోపేతం చేస్తుంది. గొంతు నొప్పిని తగ్గించే మెరుగైన పానీయాలను పరిశీలిస్తే హెర్బల్ టీలు, గోరువెచ్చని నీటిలో తేనె, నిమ్మరసం, పసుపు పాలు, aloe vera juice, apple cider vinegar tonic, దాల్చిన చెక్క, హాట్ సూప్స్ మరియు ఫ్రూట్ జ్యూస్లు.